చందుర్తి మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఆదివారం ఎంపీపీ లావణ్య అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ హాజరై మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన నలభై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు రాజకీయ జన్మనిచ్చిన చందుర్తి మండలంతో విడదీయలేని అనుబంధం ఉందని అన్నారు. ఇదే సభలో సభ్యునిగా ఉన్న తాను పద్దెనిమిది సంవత్సరాల అనంతరం శాసనసభ్యుడి హోదాలో కూర్చుండడం నూతన అనుభూతిని ఇచ్చిందని అన్నారు. అనునిత్యం ప్రజాసేవలో ఉంటూ ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటున్నట్లయితే అదే ప్రజల దీవెనలతో చట్టసభలో ఉండొచ్చు అనడానికి నిదర్శనమని తానే అన్నారు. విమర్శలు ప్రతి విమర్శలు ఎన్నికల సమయంలోనే ఉంటాయని, మండల అభివృద్ధిలో అందరి సలహాలు తీసుకుంటానని అన్నారు. జూలై మూడో తారీఖుతో ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవీ కాలం ముగుస్తుండటంతో వారికి సలహాలు సూచనలు చేశారు. అనంతరం సభ్యులను శాల్వలతో ఘనంగా సన్మానించారు. చందుర్తి ప్రజల చిరకాల వాంఛ అయిన చందుర్తి మోత్కరావుపేట రోడ్డు అటవీశాఖ అనుమతులు రానున్న పది పదిహేను రోజులలో పూర్తి చేసి వర్షాకాలం ముగియగానే ఆ రోడ్డు పనులు పూర్తి చేస్తామని తెలిపారు. మండల కేంద్రంలోని యాభై నాలుగు సర్వే నెంబర్లు గల నలభై ఐదు గుంటల భూమిలో ఇరవై గుంటల స్థలాన్ని ఎస్సీ హాస్టల్ భవన నిర్మాణానికి, మిగతా స్థలాన్ని గ్రామంలోని భూమి లేని నిరుపేదలకు అందజేసి ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున అందజేస్తామని అన్నారు. మండలంలోని వివిధ గ్రామాలలో భూమి లేని నిరుపేదలను గుర్తించి తనకు సమాచారం ఇచ్చినట్లయితే ప్రభుత్వ భూమిని పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, ఒకవేళ ఆయా గ్రామాల్లో ప్రభుత్వ భూమి అందుబాటులో లేనట్లయితే నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కొని ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మండలంలోని అంతర్గత రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణాలు, ఇతర సమస్యలు త్వరితగతిన పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P chairperson Nyalakonda Aruna, Z P T C Nagam Kumar, M P T C అధికారులు పాల్గొన్నారు.
మాకు వచ్చి వన్ వీక్ అవుతుంది సార్. వన్ వీక్ లో మాకు
వన్ వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ నుంచి చెప్పాలి కదా, మీకైతే నిన్న ఎట్లా చెప్తారు మరి? మరి ఎట్లా ఇప్పుడు రేపు ఇవాళ?
జిల్లాలో కొన్ని మండలాలు మాత్రమే ఫస్ట్ ఫేజ్ లో తీసుకున్నారు. అందులో మళ్ళీ సెకండ్ ఫేజ్ లో ఇస్తామన్నారు. కాకపోతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ పేర్లు అయితే తీసుకున్నాము. ఇంకా ఉంటే కనుక తీసుకుంటాం.
వచ్చామా వెళ్ళామా అనేటువంటి ఆలోచన కాకుండా, ఆలోచన లేకుండా ఖచ్చితత్వం అనేటువంటి నియమావళిని పాటించి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం ధ్యేయంగా పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా అధికారులకు సూచన చేస్తున్నాను. ఒక అధికారికి ఒక ఫోన్ పోతే ఇంత చిన్న పనికి ఫోన్ అని చెప్పనే మాట ఒక అధికారి అన్నట్టుగా విన్నాను. నేను గట్లాపూర్ మండల పరిషత్ సమావేశం చెప్పినా మెట్ల చెప్పి నీ మీద కూడా చెప్తాను. మీకు చిన్న పని కావచ్చు, నాకు చిన్న పని కావచ్చు, కుమార్ గారికి చిన్న పని కావచ్చు, జడ్పీ చైర్మన్ గారికి చిన్న పని కావచ్చు, ఎంపీపీ గారికి చిన్న పని కావచ్చు, కానీ వచ్చిన వారికి చిన్న పని కాదు.
మీ దగ్గరకు వచ్చిందంటే ఆ పని చేయలేదంటేనే మా దగ్గరికి వస్తున్నారు. ఎంపీడీ దగ్గరకా, సర్పంచ్ దగ్గరకా, ఎంపీ పార్టీ, ఎంపీటీసీ, ఎమ్మెల్యే దగ్గర. అప్పుడు ఫోన్ వచ్చినప్పుడు చేసిన కొద్ది ఫోన్ చేస్తారా అంటే మీరు ఒకరు పని చేసి పెట్టుంటే మీకు ఫోనే రాదు. పాజిటివ్ మూడ్లో ఉండండి. అధికారులు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నారు, పాజిటివ్ మూడ్లో ఉండండి. ఏ రిప్రజెంటేషన్ వచ్చినా పాజిటివ్ మూడ్లో థింక్ చేయండి. దరఖాస్తు రాగానే ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నది, అతను వచ్చిన కష్టం ఆ వినియోగదారుడి మీద చూపించకుండా, ప్రజల మీద చూపించకుండా పాజిటివ్ మూడ్లో మీరు మీ ప్రభుత్వం ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని ఫ్రెండ్లీ మీతో ఉంటుందని కూడా ఇదివరకు మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా నా వ్యక్తిత్వం మీరు చూశారు, నేను ఫ్రెండ్లీగా ఉంటాను, నేను మీ అందరితో ఒక సోదరుడు ఉంటాను. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది ఎనిమిది సంవత్సరాలుగా ఉంటున్నాను ఒక అధికారి, పది సంవత్సరాలు ఉంటున్న ఒక అధికారి, నా పోస్టింగ్ ఇక్కడ మొదలైంది, ఇక్కడ ప్రజలు సాఫ్ట్ కారణం చెప్తున్నాను. మరి అలాంటి సాఫ్ట్ కారణం ప్రజల కష్టాలు ఉన్నప్పుడు మీరు పనిచేయాలి కదా అనేటువంటి ఆలోచన కూడా అధికారులు తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను ప్రధానంగా మీకు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. అనేక సమస్యలు ఉన్నాయి, అది నేను ఈ శాఖను చెప్పదలుచుకోలేను. అనేక శాఖలలో అనేక మంది నిరంతరం కార్యాలయాలకు వస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంఆర్ఓతో ఒకటే విషయం చెప్పాను, పదో తరగతి విద్యార్థి నేను కూడా సర్టిఫికేట్ కోసం వచ్చి ఇబ్బంది పడ్డా, తర్వాత కూడా ఇబ్బంది చూస్తున్నా. పదో తరగతి పాస్ అయ్యి వచ్చిన విద్యార్థికి ఇరవై నాలుగు గంటలు స్పెషల్ మెసేజ్ ద్వారా మీరు కరీంనగర్లో ఉన్నా, సిరిసిల్లలో ఉన్నా సర్టిఫికెట్ అందాల్సిందని చెప్పినా లేదు మాకు రెండో టైం రెండు రోజులు టైం ఇచ్చింది. ఆ రోజు నుంచి పదో తరగతి పాస్ అయిన తర్వాత సర్టిఫికెట్స్ ఎస్ఎస్సి మేము అక్కడ వచ్చే లోపల ఇక్కడ ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి అనేది ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అది కొంచెం మార్పులు చేసిన జరుగుతూ ఉంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి అధికారి మనకు ఆ మీటింగ్ ఉంది ఈ మీటింగ్ ఉందని రాకుండా ఉండకుండా. నేను ఇంతకుముందు ఒక మాట అన్నాను, జిల్లా పరిషత్ సభ్యుడిగా మండల పరిషత్లో ఉదయం తొమ్మిదిన్నరకు ఆఫీస్కి వచ్చేవాళ్ళు, పోయేటప్పుడు సాయంత్రం ఐదు గంటలు కూడా వచ్చి పోయేవాళ్ళు. మీరు కూడా మీకున్నటువంటి టూర్లో ఇతర గ్రామాలు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడేటప్పుడు కూడా ఖచ్చితంగా మీ ఆఫీస్ ఉదయం వచ్చి ఒక గంట సేపు ఉండి టూర్కి వెళ్ళి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తేనే ఆ గ్రామంలో ఆ మండలంలో ఉన్నటువంటి ఏదైనా సమస్యకు మీరు చేసిన వాళ్ళు అవుతారనేటువంటిది దయచేసి గమనించిన సందర్భంగా నేను కోరుతూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య మోత్కురావుపేటకు సంబంధించిన రోడ్డు ఏదైతే ఉందో చందుర్తి మోత్కురావు రోడ్డు పైన కూడా పలు సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అటవీ శాఖ అనుమతులు రాకపోవడం వల్ల ఇబ్బంది అంటే అది కూడా అటవీ శాఖ అనుమతికి సంబంధించినటువంటి కార్యక్రమాలు.